హాయ్ అండి, welcome back to our channel Vara visheshalu. ఈరోజు మన వీడియో ఏంటంటే జొన్నలతో ఇడ్లీ అండ్ దోశ చేయబోతున్నానండి. ఇది చాలా మంచిది హెల్త్కి. అలాగే బరువు తగ్గాలనుకునే వారికి, డయాబెటిక్స్ ఉన్నవారికి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. అంటే షుగర్తో ఉన్న వాళ్ళు ఎక్కువగా రైస్ తీసుకోవడానికి భయపడతారు కదా, వాళ్ళకి ఎక్కడ రైస్ అనేది వాడకుండా మనమైతే ఈ రెసిపీని చేసుకుంటాము. చాలా బాగా ఉపయోగపడుతుంది వాళ్ళకి. ఎందుకంటే ఇడ్లీ రవ్వ రైస్ ఏది వాడకుండా ఈ రెసిపీని అయితే మనం తయారు చేసుకుంటాం అనమాట. ఇప్పుడు ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలంటే, ఇగోండి నేనైతే 2 కప్పులు జొన్నలు తీసుకున్నానండి. అంటే మీకు ఎంత క్వాంటిటీలో కావాలంటే దాన్ని బట్టి తీసుకోవచ్చు. నేనైతే 2 కప్పులు జొన్నలు తీసుకున్నాను. ఈ జొన్నలు ఏంటంటే తెల్లటివి పచ్చటివి ఉంటాయండి జొన్నలు, ఏవైనా పర్వాలేదు. నేను తెల్ల జొన్నలు అయితే తీసుకున్నాను. 2 కప్పులు జొన్నలకి అరకప్పు మినపగుళ్ళు తీసుకోవాలి. ఈ మినపగుళ్ళు జొన్నలు కూడా వేరువేరుగా నానబెట్టుకోవాలండి. ఇవి కలిపి నానబెట్టకూడదు. ఇందులో మనం ఈ జొన్నల్ని నూకగా తయారు చేసుకుంటాము, అందుకని సపరేట్గా నానబెట్టుకోవాలి. ఇంకోండి అరకప్పు మినపగుళ్ళు తీసుకున్నాను. ఇప్పుడు వీటిని బాగా కడిగేసి 2-3 సార్లు కడిగేసి నానబెట్టుకోవాలి. ఇవి 5 నుంచి 6 గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది, బాగా నానిపోతాయి. అంటే మనకి ఇంట్లో పని అంతా అయిపోయాక 10-11 ఈ టైంలో నానబెట్టుకున్నామంటే మనకి ఈవినింగ్ కల్లా ఇవి నానిపోతాయి అన్నమాట. మనం ఈవినింగ్ అంటే 7 తర్వాత మనం వీటిని రుబ్బేసి పక్కన పెట్టేస్తే మార్నింగ్కి మనకి టిఫిన్కి అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఈ రుబ్బు అనేది కొంచెం పులుస్తుంది, పులిస్తే బాగుంటుంది రుబ్బు. ఈ పులిసిన రుబ్బులు ఏంటంటే ఈ పిండి ఇలా పులడం వల్ల మనం అలాగే ఇడ్లీ చేసుకుంటే ఇందులో ఉన్న పోషకాలు అనేవి మన వంటికి పడతాయి అన్నమాట. కొంతమందికి బాగా పులిస్తే నచ్చదు కదా, అలాగని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటారు. ఫ్రిడ్జ్లో అయితే వెంటనే పెట్టకూడదండి. మనం ఇడ్లీకి రుబ్బుకునేది రుబ్బిన వెంటనే ఒక గంట 2 గంటలు బయట నుంచేసి తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఎక్కువగా పులిస్తే నచ్చదు అనుకుంటే, లేదంటే ఎక్కువ పులిస్తే నచ్చుతుంది కొంతమందికి. అలాగైతే ఇంకా ఓవర్ నైట్ బయటనే పెట్టేసుకోవాలి ఈ రుబ్బుని. నచ్చని వాళ్ళు మాత్రం 2 గంటలైనా కనీసం బయట నుంచి తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి రుబ్బు కూడా కొంచెం పులుపు వచ్చేసి రుబ్బు బాగా గుల్లగా తయారవుతుంది అనమాట. ఇడ్లీ కూడా సాఫ్ట్గా వస్తుంది. అలాగే వీటిని నానబెట్టుకునేటప్పుడే కొంచెం మెంతులు కూడా ఇందులో వేసుకోవాలండి. మెంతులు వేసుకోవడం వల్ల మనకి ఇడ్లీ అనేది స్మూత్గా వస్తుందన్నమాట. ఇగోండి నాకు నానిపోయాయి అనమాట సాయంత్రంకి. ఇప్పుడు వీటిని రుబ్బుకునే ముందు కొంచెం ఒక అరకప్పు అటుకులను అయితే తీసుకొని నానబెట్టాలి ఒక 5 నిమిషాలు. ఇవి బాగా కడిగేసి ఒక 5 నిమిషాలు నానబెట్టాక ఈ వాటర్ నుంచి వీటిని సపరేట్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే ఇవి రుబ్బేటప్పుడు వీటితో పాటు ఈ అటుకులను కూడా రుబ్బేసుకోవాలి మనం. ఫస్ట్ అయితే మినపగుళ్ళని అయితే రుబ్బుకోవాలండి. మినప్పిండిని బాగా అంటే మెత్తగా రుబ్బేసి దాంట్లోనే అటుకులు అనేవి వేసుకోవాలి. ఇవి నలిగిపోయాక లాస్ట్లో అయితే మనం ఈ జొన్నల్ని వేసుకోవాలి. ఎందుకంటే చెప్పాను కదండి, జొన్నలు ఇందులో మనం రైసు ఇడ్లీ రవ్వ ఎక్కడ వాడం కదా. ఇడ్లీ రవ్వకు బదులుగా మనం ఈ జొన్నల్ని రవ్వలా రుబ్బుకోవాలన్నమాట. అంటే ఈ పిండి అంతా మనకి స్మూత్గా తయారైపోయిన తర్వాత బాగా నలిగిన తర్వాత మనం ఈ జొన్నల్ని వేసుకోవాలి. ఈ జొన్నలు వేసిన తర్వాత కొంచెం మనకి నూకలా తగులుతుంది కదండి, నూకలా అయ్యేంత వరకు రుబ్బుకొని మనమైతే తీసుకోవాలి. ఇగోండి ఇలా తీసుకోవాలన్నమాట. బాగా మెత్తగా కాకుండా నూక మనం కలిపితే ఎలా కనిపిస్తుందో మనకి పిండి అలాగే ఉంది కదా. ఈ పిండిని తీసుకొని ఇగోండి ఒక పెద్ద బౌల్లో తీసుకుంటే మనకి ఉదయానికి కొంచెం పొంగుతుంది అనమాట. నేనైతే ఇగోండి మూత పెట్టేసాను నైట్. మార్నింగ్ చూస్తే చూడండి ఎలా ఉందో పిండి చూడండి బాగా పొంగిందనమాట. అంటే పిండి పులిసింది. చాలా బాగా వస్తాయండి ఇడ్లీలు ఇలా పిండి బాగా పులిస్తే. చెప్పాను కదా, అందుకే మనం రుబ్బిన వెంటనే ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోకూడదు. ఎంతగా పులుపు నచ్చదు అనుకుంటే నేను చెప్పినట్టు ఒక గంట 2 గంటలైనా బయటని పెట్టిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. మార్నింగ్ కూడా ఇడ్లీ పెట్టే ముందు 1 అవర్ ముందు బయటకు తీసి ఉంచేసుకుంటే మనకి పిండి బాగా తయారైపోతుంది అనమాట. ఇంకోండి సేమ్ మనం ఇడ్లీ రవ్వ ఎలా కలిపితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది పిండి. మనకి పిండి బాగా తిక్కుగా అనిపిస్తే కొంచెం వాటర్ని మనం యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇగోండి నాకు ఇప్పటికి ఎంత సరిపోతుందో అంత పిండిని అయితే ఉంచుకొని మిగతా పిండి అయితే ఇంకా వేరే గిన్నెలోకి తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. తర్వాత మనకి ఎప్పుడు నచ్చితే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు అనమాట దాన్ని. ఇంకా ఈ పిండి కూడా పులుస్తుంది అన్న భయం మనకి ఏమైనా ఉంటే ఈ పిండి తీసేటప్పుడే ఇందులో ఒక తమలపాకును పెట్టేస్తే పిండి అనేది ఇక్కడ నుంచి ఇంకా పులుపు అయితే రాదండి, బాగానే ఉంటుందన్నమాట. అంటే ఓవర్ నైట్ బయటని పెట్టాం కదా, ఇంకా పులుస్తుందేమో అని అనిపిస్తే ఒక తమలపాకును అయితే పెట్టేసుకోవచ్చు. ఇగోండి నాకు సరిపోయినంత పిండిని తీసుకొని ఇంకా దాంట్లో సాల్ట్ని అయితే కలిపేసి ఇడ్లీ పెట్టేస్తున్నాను. ఇడ్లీ పెట్టేటప్పుడు ఇడ్లీ పాత్రకి ఏంటంటే ఆయిల్ పెడతారు కొంతమంది, ఆయిల్ అని పెట్టుకోవచ్చు. లేదంటే వెంటనే అప్పుడే కడిగేసిన ప్లేట్లో పెడితే ఆ తడి మీద పెట్టేసుకుంటే ఇడ్లీ నీట్గా వచ్చేస్తుందండి, బాగానే ఉంటుంది. లేదు అంటే మనం ఆయిల్ అప్లై చేయొచ్చు. నేనైతే ఇదిగోండి ఇడ్లీ పాత్రకి ఆయిల్ అనేది అప్లై చేయలేదు, బాగానే వస్తుంది. అంటే జొన్నలు ఇడ్లీ ఎలా ఉంటుందో బాగా వస్తుందో అది అనుకుంటారు కదా, అలా ఏం లేదండి, చాలా బాగా వస్తుంది అనమాట. మనం నార్మల్గా ఇడ్లీ రవ్వతో చేసుకున్న ఇడ్లీలానే అనిపిస్తుంది. తినేటప్పుడు కూడా పెద్ద వేరియేషన్ అయితే ఉండదు, టేస్ట్ ఏమీ మారదు. మాకు మా పిల్లలు ఎక్కువ బయట ఫుడ్ తింటారు, వాళ్ళకైతే ఇంకా హెల్తీగా ఏదైనా అలవాటు చేద్దాం అనిపించింది. ఇంక ఇలా ట్రై చేశాను, బాగానే ఉంది, ఇష్టంగా తింటున్నారు కూడా. మా వారు కూడా బాగానే తింటున్నారు, ఇంకా అతను కూడా బాగా యూజ్ అవుతుందని చెప్పి ఇంక ఇలా ట్రై చేశాను, బాగానే ఉందండి ఇడ్లీ. పిల్లలు కూడా ఇంకా నార్మల్గా మనము పలుకుల చట్నీ, టమాటా చట్నీ ఇలా ఏవైనా చేసేస్తే నార్మల్గా ఇడ్లీ తిన్నట్టే తినేస్తున్నారనమాట.
ఇంకా ఇడ్లీ కూడా బాగానే వచ్చేస్తుందండి. అంటే మనం వేడి మీద తీస్తే ఇలా విరిగినట్టు అనిపిస్తుంది, కానీ కొద్దిగా చల్లారక తీస్తే నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఇడ్లీ నీట్గా వస్తుందా లేదని భయం అయితే అస్సలే ఉండదు. ఇంకా ఇడ్లీ చూడండి చాలా స్మూత్గా వచ్చేసాయి, నార్మల్ ఇడ్లీలాగే ఉన్నాయన్నమాట. అంటే ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఇవి జొన్నలు కదా, మంచిగా వస్తాయా లేదా అని అనుకుంటారు కదా, అలాగేం లేదు, బాగానే వస్తాయి. ఎందుకంటే నేను ట్రై చేస్తాను, మా వాళ్ళు తింటున్నారు, వాళ్ళకి నచ్చింది కాబట్టి నేను ఇంకా అలాగా వాళ్ళకి ఎక్కువగా పెడుతున్నాను అనమాట. అందుకు చెప్తున్నాను అన్నిసార్లు, అంటే ఏమైనా డిఫరెంట్గా అనుకుంటారేమోనని. నెక్స్ట్ చెప్పాను కదండి, ఇందులో రైస్ ఇడ్లీ రవ్వ అనేది వాడం కాబట్టి ఇది షుగర్ వాళ్ళకి, బరువు తగ్గే వాళ్ళకి అయితే బాగా యూజ్ అవుతుంది. అలాగని వాళ్ళనే కాదు, మనం కూడా వాడచ్చు. ఎందుకంటే మనకి హెల్త్కి మంచిదే. మనం ఎక్కువ రైస్ తీసుకునే కంటే ఇలా తీసుకోవడం మంచిదే కదా. ఇప్పుడు అందరికీ షుగర్ అనేది తొందరగా వచ్చేస్తుంది, అందుకు అందరం తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇగోండి దోశలు వేస్తున్నాను. అంటే అదే రుబ్బుతో దోశ కూడా వేయొచ్చు అన్నాను కదా. దోశ వేయడానికి దోశల రుబ్బుకి మనం కొద్దిగా వాటర్ని అప్లై చేసి కొద్దిగా పలచగా కలుపుకోవాలి. కలిపేసి ఇలాగా మనకి పలచగా వచ్చేసన్నమాట దోశలు. మనకి తిక్కుగా కావాలని వేసుకోవచ్చు, ఎలా కావాలన్నా దోశలు కూడా నీట్గా వచ్చేస్తాయి. మనం ఇది రవ్వగా చేసుకున్నాం కాబట్టి ఈ దోశ కూడా రవ్వ దోశలానే వచ్చేస్తుందండి, బాగానే వస్తుంది అనమాట. ఇంకా ఈ రెండు విధాలు కూడా ఈ ఒకే రుబ్బు అనేది రెండు విధాలు యూజ్ అవుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి నేను ఈ వీడియో ఇంతకు ముందే అప్లోడ్ చేశానండి. ఒక 3-4 అవర్స్ అయిపోద్ది పెట్టేశాను. ఇంకా చాలామంది చూశారు. చూసిన తర్వాత నేను ఏం చేశానంటే వేరే ఫోన్లో చూస్తే ఇంకా తమ్నైల్ ఏంటో కనిపించట్లేదు అనిపించింది. అదేంటనేసి ఏదో చేయబోయి ఇంకేం చేశాను నాకే తెలియట్లేదండి. వీడియోని అయితే డిలీట్ చేశాను అనమాట. తమ్నైల్ కనిపించట్లేదు ఏమైందని నేను చూసేసి డిలీట్ చేశాను. అందుకని మళ్ళీ రెండోసారి ఈ వీడియోని అప్లోడ్ చేయవలసి వచ్చింది. సో ముందు చూసే వాళ్ళైతే మాత్రం ఏమి అనుకోకండి, 2 టైమ్స్ పెట్టానని కొంచెం చూడడానికి ఇబ్బంది పడతారు కదా. ఇదండి వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.